Hello guys, welcome back to my channel. నేను మీ సంధ్య. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి మా తిరుమల దర్శనం అనమాట. స్వామివారి దర్శనంకి పొద్దు పొద్దునే అందరం రెడీ అయిపోయి మంచిగా పట్టు చీరలు కట్టుకొని మా డాడీ, మా అన్నయ్య, ఇంకా మా మామయ్య గారు, మా వారు అందరూ పంచెలు, షర్ట్లు అన్నీ వేసుకొని అయితే మేమైతే బయలుదేరిపోయామన్నమాట. చాలా అంటే చాలా ఎక్సైటెడ్ అండ్ హ్యాపీగా ఉంది. ఏడు కొండలెక్కి స్వామివారి దర్శనంకి నేను వెళ్ళడం నాకు చ- నిజంగా అంటే చాలా హ్యాపీగా ఉంది. అండ్ మేము వచ్చేసి మేము సప్తగిరిలో ఉన్నామని తెలుసు కదా, అక్కడ నుంచి మేము ఫ్రీ బస్ ఉంటాయి మనకి, డైరెక్ట్గా తిరుమల దగ్గర తీసుకెళ్ళిపోతారు కొండ దగ్గరికి. సో అక్కడికైతే బస్సులో వెళ్ళిపోయామన్నమాట. యాక్చువల్లీ ఇక్కడ ఒక స్పెషల్ న్యూస్ ఉంది మీ అందరికీ. మేము వచ్చేసి బ్రేక్ దర్శనం కాదు, సర్వదర్శనం కాదు, I mean three hundred rupees దర్శనం కాదు, అలానే ఫ్రీ కాదనమాట. మేము పవన్ కళ్యాణ్ సార్ మాకు లెటర్ అయితే ఇచ్చారనమాట దర్శనంకి. ఎందుకంటే మా వారు లాస్ట్ ఇయర్ పవన్ కళ్యాణ్ సార్ దగ్గర డ్యూటీ చేశారనమాట. ఈ ఇయర్ లోకేష్ బాబు సార్ దగ్గర చేస్తున్నారు. సో అందుకని పవన్ కళ్యాణ్ సార్కి లెటర్ అయితే తీసుకున్నాము సెవెన్ మెంబర్స్కి. సో ఆ లెటర్ ద్వారా మాకైతే ఒక గంటలో దర్శనం అయిపోయింది. నిజంగా జీవితంలో మర్చిపోలేని దర్శనము. అన్ని కొండలెక్కి ఆయన్ని దగ్గర దగ్గర చాలాసేపు చూసాము. చాలా హ్యాపీగా అనిపించింది. ఆ ఫీలింగ్ ఎక్స్ప్రెస్ చేయలేను. మీరు ఎవరైనా తిరుమల వెళ్ళి ఆ స్వామివారి దర్శనం కోసం ఎదురు చూసి చూసి ఒక్క నిమిషం ఆయన చూసేసరికి ఎంత హ్యాపీనెస్ కలుగుతుందో నాకు తెలిసి మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది. ఎక్కువ చాలామంది ఇయర్లీ వన్స్ అయినా మన తిరుమల వెళ్ళొస్తుంటారు కాబట్టి ఆ ఫీలింగ్ ఆ ఎక్స్ప్రెస్ చేయలేను నేను. మీకు తెలిసి ఉంటే అర్థమవుతుంది ఆ క్షణాల్లో ఎంత హ్యాపీనెస్. నాకైతే ఏడుపు వచ్చేసింది అనమాట స్వామివారిని చూసినప్పటికీ. సో దర్శనం గురించి తర్వాత చెప్తాను. ఫస్ట్ మేమైతే అక్కడ బస్ దిగేసిన తర్వాత లోపలికి వచ్చి మేము వరాహస్వామి టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. ఎందుకంటే మనం వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడానికి ముందే వరాహస్వామి టెంపుల్కి తప్పకుండా వెళ్ళాలన్నమాట. ఎందుకంటే తిరుపతి ఏదైతే ఏడు కొండలు, ఆ తిరుపతి అదంతా ఉంది కదా, అదంతా వరాహస్వామి ప్లేస్ అంట. ఆయన తి- వెంకటేశ్వర స్వామికి ఆ చోటంతా ఇచ్చారంట గుడి కట్టడానికి, అక్కడ వెలసి ఉండడానికి. సో అందుకని స్వామివారికి ఇచ్చారనమాట ఆ చోటు. సో దానికి రిటర్న్గా ఏమి ఇవ్వాలని చెప్పేసి స్వామివారు వెంకటేశ్వర స్వామివారు ఏం చేశారంటే, ఈ ఈ కొండకి ఎవరు వచ్చినా నేను ఇక్కడ విగ్రహ రూపంలో వెలుస్తాను, నన్ను చూడడానికి ఎవరు వచ్చినా ముందు వరాహస్వామిగా నీ దర్శనం చేసుకున్న తర్వాతే నా దగ్గరికి రావాలి, అప్పుడే వాళ్ళ కోరికలు తీరుతాయి, అప్పుడే వాళ్ళ దర్శనం కంప్లీట్ అవుతుందని చెప్పేసి వరాహస్వామికి ఒక ఒప్పదాన పత్రం ఇచ్చారనమాట. అదనమాట చిన్న లిటిల్ స్టోరీ. దాని తర్వాత మేము వరాహస్వామి టెంపుల్లో దర్శనం చేసుకొని ఇంకా మేమైతే దర్శనంకి వెళ్ళిపోయామన్నమాట. మాకు వన్ అవర్లో బ్రేక్ దర్శనంలో వెళ్ళాము. స్వామివారిని జీవితంలో మర్చిపోలేనట్టుగా చూశాను అనమాట. అంతసేపు ఏడ్ చేశాను లిటరల్లీ. బాబు మా గౌతమ్ని చూపించాను అనమాట. ఎందుకంటే స్వామివారిని కోరుకున్నట్టుగా నాకు గౌతమ్ని ఇచ్చాడు కాబట్టి మా గౌతమ్ని ఎత్తుకొని స్వామివారికి చూపించాను అనమాట. నువ్వు ఇచ్చిన ప్రసాదం తండ్రి నువ్వే చూడని స్వామివారికి చూపించేసి దర్శనం కంప్లీట్ చేసుకొని ఇంకా మేము బయటకు వచ్చాము. వచ్చిన తర్వాత ఫోన్స్ వచ్చేసి కౌంటర్లో పెట్టేశామన్నమాట. వెళ్ళి నేను ఫోన్స్ తీసుకొచ్చేసాను. ఈలోపు మా వాళ్ళు పుష్కర్ని దగ్గర కూర్చున్నారనమాట. మా మా మమ్మీ అండ్ మా అత్తమ్మ అందరి పిల్లల్ని తీసుకొని, ఇంకా మా వారు, మా మామయ్య గారు, మా డాడీ అయితే లడ్డూస్ తీసుకురావడానికి వెళ్ళారు. వాళ్ళు లడ్డూస్ తీసుకొచ్చేలోపు మేము ఇక్కడ బయట కూర్చున్నాం. పుష్కర్ని చూసారు కదా, మేము పుష్కర్ని దగ్గరికి అయితే వెళ్ళలేకపోయామన్నమాట.
ఇక్కడ నేను ఫోన్స్కి వెళ్ళినప్పుడు ఏనుగుని తీసుకొచ్చారంట, అందరినీ బ్లెస్ చేసిందంట. నేను మిస్ అయిపోయాను. ఇదిగోండి తిరుపతి గోపురము చూడండి, స్వామివారి గోపురం ఎంత అందంగా ఉందో. ఇక్కడ ప్రసాదం తీసుకొని వచ్చేసిన తర్వాత ఇంకా మేమైతే వెంగమాంబకి వెళ్ళిపోయామన్నమాట. ఎందుకంటే మా వాళ్ళు నిన్న నిన్న ఈవినింగ్ ముందు రోజు ఈవినింగ్ వెం వెంగమాంబలో తిన్నారనమాట స్వామివారి ప్రసాదం. మేము తినలేదు. సో అందుకని చెప్పేసి ఇంకా దర్శనం మాకు అయినప్పటికీ ఈ ఈవినింగ్ దర్శనంకి వెళ్ళామన్నమాట. దర్శనం అయిపోయిన తర్వాత ఇగో మా అవతారాలు ఇలా ఉన్నాయి. దర్శనం చేసేసుకొని ఇంకా మేము వెంగమాంబకి వెళ్ళిపోయాము. ఇంకా భోజనం చేసేసి డైరెక్ట్గా వెళ్ళిపోదాంలే రూమ్స్కి అని చెప్పేసి వెంగమాంబకి అయితే వెళ్ళిపోయామన్నమాట. నిజంగా ఎప్పుడో చిన్నప్పుడు వచ్చా, నాకు పెద్దగా గుర్తులేదు. అందరూ కూడా తిరుపతి వెళ్తే బయట ఎక్కడ తినకూడదు, స్వామివారి ప్రసాదం తినాలి, ఆ అదృష్టం మళ్ళీ మళ్ళీ దొరకదని చెప్తూనే ఉంటారు. మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ టిఫిన్స్ పెడతారంట, స్నాక్స్ టైంలో కూడా మళ్ళీ పెడతారంట, మళ్ళీ డిన్నర్, లంచ్ దగ్గర దగ్గర ఒక రోజుకి సమ్ ల్యాక్స్ పీపుల్ అక్కడ తింటారని తెలిసింది. నిజంగా చాలా పెద్ద హాల్ బాబోయ్. నేను అంత పెద్ద నేను షిరిడీలో చూశాను, బట్ షిరిడి మహారాష్ట్ర కదా, అది వేరు, మనకి ఇక్కడ వేరు. బట్ నిజంగా వెంగమాంబ అన్నప్రసాద కేంద్రం అయితే నిజంగా నాకు భలే అనిపించింది. చాలా పెద్ద ప్లేసు, చాలా అంటే చాలా నీట్గా సర్వ్ చేస్తున్నారు, నిదానంగా గోవింద గోవిందనామాలు చెప్పుకుంటూ. ఇక్కడ చూడండి బయట అరిటాకులు కట్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి మనకి అరిటాకులోనే మీల్స్ పెడుతున్నారు అనమాట. ఎన్ని అరిటాకులు ఉన్నాయో చూడండి. స్వామివారి భోజనంకి ఎక్కడెక్కడి నుంచి అరిటాకులు తెప్పించారో నిజంగా నేను నేను మర్చిపోలేకపోతున్నాను అనమాట ఇప్పటికి కూడా స్టిల్. ఇంకా మేము లోపలికి వెళ్ళి కూర్చునే ముందుకే అక్కడ మనకి ఆల్రెడీ మనం ఒక I mean ఒక బ్యాచ్ అయిపోయి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వెంటనే ఆకులు తీసేసి మళ్ళీ ఆకులు వేసేసి అక్కడ ప్రసాదం అయితే వడ్డించే పెట్టేస్తున్నారు. మనం వెళ్ళి కూర్చునేటప్పటికి అక్కడ మనకి చక్కెర పొంగలి, వడ, ఒక కర్రీ అండ్ ఒక పచ్చడి అయితే సర్వ్ చేసి ఉంటుంది ఆల్రెడీ. నిజంగా తిరుపతిలో స్వామివారి భోజనంలో వడ is an emotion అని చాలామంది అంటూ ఉంటారు, నేను చూశాను కూడా. ఇంకా హాసినికి కొంచెం కొంచెం తినిపించి నేను కూడా తినిపించాను. కాసేపు అయిన తర్వాత మళ్ళీ ఇంకా రైస్ అయితే తీసుకొచ్చారనమాట. నిదానంగా ఎంత కావాలో అంత రైస్ పెడతారు. మళ్ళీ సెకండ్ టర్న్ మళ్ళీ తీసుకొస్తారనమాట. హాసిని ఎక్కువగా ఏం తినలేదు, హాసిని కొంచెం కొంచెం తినింది. హాసిని వడ అయితే తను తినలేదనమాట. నేనైతే బ్యాగ్లో వేసుకొని రూమ్లోకి వెళ్ళిన తర్వాత తిన్నాను, ఎందుకంటే అలా వదిలే బుద్ధి కాలేదనమాట. చాలా ప్రీషియస్ వడ, అది తిని టేస్ట్ చేసిన వాళ్ళకే దాని వాల్యూ తెలుస్తుంది. ఇంకా భోజనం చేసేసి రూమ్లోకి వెళ్ళిపోయి ఫ్రెష్ అయిపోయామన్నమాట. ఫ్రెష్ అయిపోయిన తర్వాత సప్తగిరికి వెళ్ళి ఫ్రెష్ అయిపోయిన తర్వాత సరే కదా ఇంకా టైం ఉంది, ఇప్పటి నుంచి రూమ్స్లో ఏం చేస్తాం సెవెన్ ఓ క్లాక్ నుంచి అని చెప్పేసి అలా షాపింగ్ చేద్దాం అని బయటికి వెళ్ళాం. బట్ షాపింగ్ ఏం చేయలేదు, అన్నీ చూసామన్నమాట. ఎందుకంటే మేము నెక్స్ట్ డే ఈవినింగ్ వచ్చి షాపింగ్ చేద్దామని మేము ప్రిపేర్ అయ్యి ఉన్నామన్నమాట. సో ముందు రోజు వెళ్ళి అసలు ప్రైజెస్ ఎలా ఉన్నాయి, ఏమేమి దొరుకుతున్నాయి అని చెప్పేసి అన్నీ చూడడానికి అయితే వెళ్ళామన్నమాట. మెయిన్ అక్కడ వచ్చేసి బ్యాంగిల్స్ కానీ, బొమ్మలు కానీ, ఇత్తడి సామాన్లు ఉంటాయి కదా. మా మమ్మీ ఎక్కడికి వెళ్ళినా ముందు ఇత్తడి దగ్గరికే వెళ్తుంది అనమాట. అడిగింది కానీ కొంచెం హెవీ ప్రైజెస్ ఉన్నాయి, చాలా ఎక్కువ రేట్లు చెప్పారు. లైక్ తగ్గించమంటే తగ్గిస్తారు. మా మమ్మీ ఎందుకో చాలా ఆలోచించింది, ఎప్పుడూ ఆలోచించకుండా కొనేస్తుంది. సో మా మమ్మీకి అడిగాను, ఏంటమ్మా అన్నీ అడిగావు ఏమి కొనలేదంటే, కుదిరితే ఇంకొక వన్ మంత్ టూ మంత్లో మళ్ళీ నేను వస్తాను. సో అప్పుడు కొనుక్కుందాం అని చెప్పేసి ప్రజెంట్ ఏమీ తీసుకోలేదు. అసలు రేట్స్ ఎలా ఉన్నాయని చెప్పేసి అన్నీ కనుక్కున్నాను కనుక్కుంటున్నానని చెప్పింది అనమాట మా mummy. So mummy next time వచ్చినప్పుడు పెద్ద లిస్ట్ రాసుకొని ఫుల్ బడ్జెట్ తీసుకొని వస్తుంది అనమాట. ఎందుకంటే ఒకటేసారి అన్నీ కొనేసుకుందామని సంథింగ్ ఏదో మొక్కుకున్నట్టుంది. సో వన్ టూ మంత్స్ మళ్ళీ మమ్మీ వాళ్ళు వెళ్తారనమాట. సో మమ్మీ వాళ్ళు వెళ్ళినప్పుడు నాకు ఏమైనా కావాలంటే నేను ఇప్పుడు అన్నీ గుర్తుపెట్టుకొని అప్పుడు చెప్పుకోవచ్చు అని చెప్పేసి నేను కూడా అన్నీ చూశాను. బట్ ఇక్కడ మనకి హైదరాబాద్లో ఎలా ఉన్నాయి అక్కడ కూడా అలానే ఉన్నాయి ప్రైజెస్. అక్కడ చెప్పడానికి కొంచెం ఎక్కువే ఉన్నాయి, ఎందుకంటే కొండ మీద అమ్ముతున్నారు కదా, మినిమం ప్రైజెస్ ఛార్జ్ చేస్తారు కంపల్సరీగా. మా అత్తమ్మ, నేను అండ్ అమ్మ వెళ్ళాము. గౌతమ్ వచ్చేసి రూమ్లో పెట్టేసాను అనమాట. గౌతమ్ హాసిని మా వారికి అప్పచెప్పి మేము వెళ్ళాం. అన్నీ చూసాం. నిజంగా ఎంత మంచి కలెక్షన్ అంటే ఇప్పుడు నేను చూపిస్తున్న చిన్నపిల్లల బట్టలన్నీ two fifty three hundred two fifty three hundred అంతే అనుకున్నాను. కానీ హాసినికి ఒక పట్టు లంగా జాకెట్ తీసుకుందామని అనుకున్నాను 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 తీసుకోలేదు. నిజంగా ఇంట్లో మేము ఒకరోజు హాసిని బయటకు తీసుకెళ్తే ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ రూపీస్ ఈజీగా అయిపోతాయి తన కుర్కురేలకి, చాక్లెట్లకి, ఐస్ క్రీమ్కి, లాలీపాప్లకి. అలాంటిది ఒక టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ పెట్టి ఒక గౌన్ కొనలేకపోయినా నేను చాలా గింజుకున్నాను అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత మా అన్నయ్య అన్నీ చూస్తారు, మీరు ఏం కొనరు అది ఇది అని తిట్టేశాడు. కొందాం అనుకుని ఎందుకు మర్చిపోయినా తెలీదు. యాక్చువల్లీ ఫస్ట్ డే మేము చూసాం కదా, ఇప్పుడు ఇప్పుడు ఏదే ఏ రోజైతే ఇప్పుడు మేము వెళ్ళి అక్కడ మా మమ్మీ అవన్నీ చూస్తుందో ఆ రోజే కొనుక్కుంటే సరిపోయేది. బట్ మేము ఆ రోజు కొనుక్కోలేదు. నెక్స్ట్ డే వద్దాం అనుకున్నాం. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి చాలా హడావిడిగా వెళ్ళాము. హడావిడిగా ఏం కొనుక్కోలేదు. జస్ట్ లైక్ ఒకటి రెండు బొమ్మలు ఇప్పుడు మన రిలేటివ్స్కి ఇవ్వాలి కదా బొమ్మలు, సో అమ్మవారి పాదాలు, లైక్ అలా అలా కొంచెం షాపింగ్ చేసుకుని వెంటనే ఇంక వెనక్కి వచ్చామన్నమాట. సో అలా జరిగింది మా షాపింగ్ స్టోరీ. అండ్ దర్శనం స్టోరీ మీకు ఆల్రెడీ స్టార్టింగ్లో చెప్పేశాను. పవన్ కళ్యాణ్ సార్ లెటర్తో సూపర్గా దర్శనం అయింది. అలాంటి దర్శనం వన్స్ ఇన్ ఏ లైఫ్ అనమాట. ఎందుకంటే మనకి మళ్ళీ మళ్ళీ పవన్ సార్ లెటర్ ఇస్తారు, పద్దాక కుదురుతుంది అనుకోలేం కదా. సో అలాగ ఆయన లెటర్తో అసలు ఫస్ట్ క్లాస్ విఐపి దర్శనంలోకి వెళ్ళాం. I'm very very happy for that. And ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మనం టెన్ కే సబ్స్క్రైబర్స్ దగ్గరలో ఉన్నాం. మీ సపోర్ట్ నాకు కావాలని ప్రతి వీడియోలో చెప్తున్నాను. ఈ వీడియోకి ఒక లైక్ చేస్తే ఇంకొంతమందికి షేర్ అవుతుంది. సో లైక్ చేయడం మర్చిపోద్దు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి తిరుపతి సరౌండింగ్స్ ప్లేస్ ఉంటాయి కదా, ఆకాశగంగ, జపాలి, శ్రీవారి పాదాలు, శిలాతోరణం, అవన్నీ వ్లాగ్స్ మనకి కమింగ్స్లో కమింగ్ వీడియోస్లో వస్తాయన్నమాట. సో మిస్ అవ్వకూడదంటే ఏం చేయాలో తెలుసు కదా. ఈ వీడియో లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అబ్బా.